ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి యొక్క సమయంలో మరి మీకందరికీ మరి దేవుని యొక్క ఆశీస్సులు. విశ్వేశ సంగ్రామములో ఐదవ వేద సత్యము గురించి మరి ధ్యానించుకుందాం. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, యేసుక్రీస్తు స్లేవు మీద ఆయన ఆత్మ శరీరమును ఎడబాసిన వెంటనే ఆయన ఇద్దరు దొంగల మధ్యన ఉన్నప్పుడు కుడు ప్రక్కన దొంగ క్రీస్తుతో పాటు మోక్షానికి మరి చేర మరి చేరగలిగాడండి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము మరి పవిత్ర వచనములు ముప్పై ఎనిమిదిలో చూసుకున్నట్లయితే, ఆయనతో పాటు కుడి ఎడమల ఇద్దరు దొంగలు సిలువ వేయబడిరి. ప్రియ దేవుని బిడ్డలారా, వారిలో కుడి ప్రక్కన దొంగ మాత్రమే క్రీస్తుతో పాటు మరి తండ్రి దగ్గరికి వెళ్ళగలిగాడు, మోక్షానికి వెళ్ళగలిగాడు. ఎందుకు వెళ్ళగలిగాడంటే వీడిలో మొదటగా మారు మనస్సును మరి పొందాడండి. అలాగనే రెండవదిగా క్రీస్తు ప్రభునిలో ఏ నేరము లేదని, ఈయన నీతిమంతుడని, ఈయన ఎటువంటి దోషము పాపము లేదని, ఈయనకు ఇటువంటి శిక్ష విధించడము సమంజసము కాదని మరి తెలుసుకుని క్రీస్తు ముందే వాడు చేసినటువంటి ప్రతి పాపాన్ని ఒప్పుకొని మరి పశ్చాత్తాపపడ్డాడండి. అందుకే క్రీస్తుతో పాటు వాడు మోక్షానికి వెళ్ళగలిగాడు. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, అయితే క్రీస్తు ప్రభువు పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి ఎలా లేచారంటే, సూర్యోదయమునకు ముందు తన ఆత్మను శరీరముతో చేర్చి సమాధిని విడిచి మెరుపు వలె సూర్యకాంతి వెలుగును మించి తన స్వయశక్తితో జీవముతో మరి లేచాడండి. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఆ సమాధి రాయి దైవ దూతలతో మరి మరి తొలగించబడిందండి. వారు అక్కడ కావలయున్న బండ్రోతులు ఆయన యొక్క దివ్య వెలుగును చూడలేక మరి బోర్ల పడిపోయారండి.
నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, యేసుక్రీస్తు తన శ్రమల వలన మోక్షమునకు వెళ్ళే ముందు చనిపోయినటువంటి పుణ్యాత్ముల యొక్క ఆత్మలు పితాపుత్రులు స్థలమున వారి ఆత్మలు ఉంటాయి ఉన్నాయి. అయితే ఇచ్చట ఏ బాధలు ఉండవు, కానీ ఆత్మకు తృప్తినిచ్చే దేవుని దర్శించే భాగ్యము అయితే ఉండదు. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, వారికి దేవుడు వాగ్దానము చేసిన రక్షకుడు వచ్చే వరకు వారు పుణ్యాత్ముల యొక్క ఆత్మలు పితాపుత్రులు స్థలమందే ఉంటాయి. పితాపుత్రులు స్థలమందే ఆ యొక్క పుణ్యాత్ముల ఆత్మలు ఉండగలుగుతాయి. కనుక దేవుడు వాగ్దానము చేసినటువంటి ప్రకారముగా క్రీస్తు ప్రభువు యొక్క రాకడ వచ్చే వరకు ఆ యొక్క ఆత్మలు ఎదురు చూస్తూ ఉంటాయి. అంటే క్రీస్తు ప్రభు ప్రభువు యొక్క రాకకై వారి యొక్క ఆత్మలు ఎదురు చూచు చుండెను. ఇది శ్రీ సభ యొక్క వేద సత్యము. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, మరి నీవు నేను క్రీస్తు ప్రభు యొక్క దీవెనలు ఆశీస్సులు మరి పొందాలని, క్రీస్తు ప్రభువుతో పాటు మనము కూడా ఏకమై కావాలని, ఆయనతో నడవాలని, ఆయన జాడలలో ఆయన యొక్క వెలుగు నీడలో మనము కూడా ఉండాలని, క్రీస్తు యొక్క రెండవ రాకడికై మనం ఎదురు చూసే బిడ్డలుగా ఉండాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.